భార్యాభర్తలు ఇద్దరూ కూడా కొట్లాడుకున్నా, బాగా పెద్ద పెద్ద గొడవలు జరిగినా కూడా భోజనానికి రండి మనిద్దరం తిందామని భార్య అనేలా ఉండాలి. అలాగే నువ్వు తిన్నావా, నీకు ఎలా ఉంది అని భర్త కూడా అడగాలి. అప్పుడు ఆ భార్య భర్తల్లో చాలా అన్యోన్యమైన దాంపత్యం అనేది ఉంటుంది. అలాగే నువ్వు తిన్నావా, ఎలా ఉంది, జ్వరం తగ్గిందా, నీరసంగా ఉన్నావేంటి అని భర్త ఒక్క మాట అడిగేసరికి భార్య ఎక్కడో పులకరించిపోతుందండి. ఇంకేం కావాలండి భార్యకి? ఉన్నావా, తిన్నావా, ఎలా ఉంది నీకు అని ఒక్క మాట భర్త అడిగి చూస్తే ఆ భార్యకి కోటి సంపదలు ఇచ్చినట్టే. కానీ రేరుగా ఎక్కడో ఉంటుంది. పుణ్యం చేసుకున్న వాళ్ళకి మాత్రమే అడుగుతారు. పెద్ద పెద్ద ఏసీ కారులో తిప్పకపోయినా సరే భార్యని గుప్పుడంత ప్రేమ పంచి చూడండి, భార్యకి జీవితకాలం ఇక్కడ పెట్టుకుని చూసుకుంటుంది. అలాగే భార్య భర్తను అలాగే చూసుకోవాలి, భర్త భార్యను అలాగే చూసుకోవాలి. అప్పుడే వాళ్ళ దాంపత్యం బాగా సక్రమంగా సాగుతుంది. కానీ గుండెల్లో పెట్టి చూసుకునే మగవాడు ఉన్నప్పుడు భార్యకి ఇంకేం కావాలండి? సిరి సంపదలు అక్కర్లేదండి. సౌభాగ్యం ఉండాలి, బాగా ప్రేమ కలిగిన భర్త కలిగి ఉండాలి. ప్రతి విషయంలో కూడా భార్యకి సపోర్ట్ చేస్తూ మంచి చెడ్డల్ని పంచుకుంటూ ఉన్న భర్త ఉంటే ఆ భార్య ఎప్పుడు ధనవంతురాలే, గుణవంతురాలే. ఇంకా భార్యకి ఏమీ అవసరం లేదు కదా. భార్య భర్తలు ఇద్దరు కూడా చాలా ప్రేమగా ఒకళ్ళకి ఆ బాధ వచ్చినప్పుడు ఒకళ్ళు పంచుకోవాలి. ఏ బాధ వచ్చినా కూడా భర్త భార్యతో షేర్ చేసుకుంటే భర్తకి చాలా ఆ బాధ తగ్గుతుంది. అలాగే భార్యకి బాధ వచ్చినప్పుడు కూడా భర్తతో షేర్ చేసుకోవాలి. ఏ బంధమైనా విడిపోతుంది కానీ భార్యాభర్తల బంధం శాశ్వతం ఉండిపోతుందండి. కానీ మధ్యకాలంలో చాలామంది భార్యాభర్తలు డైవర్స్ తీసుకుంటున్నారు. కానీ కాదు, ఒకళ్ళొకళ్ళు అండర్స్టాండ్ చేసుకొని ఒకళ్ళొకళ్ళ మనసు విప్పుకొని మాట్లాడుకుంటే మాత్రమే వాళ్ళ సమస్య పరిష్కారం జరుగుతుంది. భార్యాభర్తలు ఇద్దరు కూడా అండర్స్టాండ్తో ఒక ముందుకు వెళ్ళిపోతే వాళ్ళ కాపురం మూడు పువ్వులు ఆరు కాయల్లాగా సాగుతుందండి. కానీ ప్రేమగా చూసుకునే భర్త ఉండాలి కంపల్సరిగా. అప్పుడే ఆ భార్యకి కోటి అసలు ఇంకా విలువ కట్టలేని ఆస్తి ఉన్నట్టే. కానీ ఒక ఇంటి నుంచి నమ్ముకుని వచ్చిన భార్యని ఎప్పుడు కూడా కంట తడి పెట్టనివ్వకుండా ఒక అన్నలాగా, ఒక తండ్రిలాగా, ఒక భర్తలాగా మొత్తం వాళ్ళ పుట్టింటిని గుర్తు రాకుండా చేయగలిగితేనే భర్త స్థానం చాలా బాగుంటుంది. ఇంకేంటి అండి, 22 సంవత్సరాలు పుట్టింట్లో పెరిగి మీ ఇంటికి వచ్చిందంటే మీ పిల్ల కాబట్టి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కూడా మీరే పరిష్కరించాలి. తను ఎవరైనా ఒక మాట అన్నారంటే చాలా కోపం రావాలి భర్తకి, అలా ఉండాలి. నా భార్యని అనడానికి మీరెవరు అని.
ప్రతి భార్యాభర్తలు కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది షేర్ చేసుకోలేరు. కానీ ప్రతి విషయం షేర్ చేసుకుంటే మాత్రమే వాళ్ళ మధ్య బంధం అనేది చాలా దృఢంగా ఉంటుంది. ఇది మాత్రం నిజం. ఎందుకంటే చిన్న ఫ్యామిలీ అయినా కూడా, ఆస్తి అంతస్తులు లేకపోయినా కూడా, పెద్ద పెద్ద కార్లలో తిరగకపోయినా కూడా, భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒక తోడు తోడుగా ఇద్దరు కలిసి వెళ్ళి కలిసి వస్తే మాత్రం ఆనందమే వేరండి. మాటల్లో చెప్పలేను. అదైతే నా జీవితంలో బాగా దొరికింది. ఎన్నో ఆటుపోట్లు మేము తట్టుకున్నాము. కానీ నా భర్త చాలా మంచివాడు. నేను రియల్గా చెప్తున్నాను. ఎందుకంటే నాకు చిన్న నొప్పి వచ్చినా కూడా తట్టుకోలేడు మా ఆయన. నేనున్న వాస్తవం నిజంగా చెప్తున్నాను, గుండెల మీద చేసి చెప్తున్నానండి. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకళ్ళ బాధ ఒకళ్ళు పంచుకోండి, ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఉండండి, ఒకళ్ళ విషయం ప్రతిదీ షేర్ చేసుకోండి. అలా షేర్ చేసుకున్నప్పుడు ఒక స్నేహితుల్లాగా మనం మంచిగా ముందుకు సాగిపోగలం. నాకు తోచింది నేను చెప్పానండి. అసలు భర్త మాత్రం ఒకటే లెవెల్ అండి. భార్యను ఎలా ఉన్నావు అని అడిగితే మాత్రం ఆ భార్య ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇది మాత్రం చాలా నిజం. తిన్నావని అడిగి చూడండి మీరు, చాలా చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది ఆ భార్యకి. చాలామంది బంగారాలు కొంటారు, కారులో తిప్పుతారు, ఇవన్నీ చేస్తారు. కానీ ఎందుకండి, నువ్వు తిన్నావా, నీకేం కావాలి అని అడిగే భర్త మాత్రం మనకు ఉండాలండి. అంతమంది పుట్టింటోళ్ళని మనం వదిలొచ్చినందుకు.